హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చెక్కప్పడాలని చూపిస్తానండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, చాలా బాగుంటాయి. ముందుగా కప్పులోకి వాటర్ తీసుకుని టూ టేబుల్ స్పూన్ల శనగపప్పుని వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పుని కూడా తీసుకోవచ్చండి. శనగపప్పుని ఇలా నానబెట్టుకుని వేసుకోవడం వలన అప్పడాలు నూనెలో వేసేటప్పుడు పేలకుండా ఉంటాయండి. ఇందులో ఒక రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నాలుగు వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. వెల్లుల్లి వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఒక అంగుళం అల్లం ముక్కని వేసుకుని కారానికి తగినట్లుగా ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కారం అంతా పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి అల్లం ఘాటు వద్దనుకుంటే ఎండు కారాన్ని కూడా వేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు పిండిని ఉక్కబెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ కానీ లేదంటే దలసరిగా ఉండే గిన్నె కానీ పెట్టుకుని కప్పుతోటి కానీ లేదంటే గ్లాస్ తోటి కానీ వాటర్ని కొలిచి తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని వాటర్ని మరగనివ్వాలి. మనం బియ్యం పిండి వేసేటప్పుడు వాటర్ అనేది మరగాలండి. ఇలా జీలకర్రని వేసిన తర్వాత ఇందులోకి మనం మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు chekkaappadlu గుల్లగా రావడం కోసం ఒక స్పూను బటర్ని కానీ లేదంటే రెండు స్పూన్ల నూనెని కానీ వేసుకోవాలి. మనకి బయట మార్కెట్లో కొన్నట్టుగా రావాలి అనుకుంటే ఒక స్పూను బటర్ని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకుని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసుకుని కలుపుకోవాలి. వాటర్ అనేది బాగా మరగాలండి. ఇలా బటర్ వేయడం వలన గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసిన వెంటనే వాటర్ అనేది బియ్యం పిండిని పీల్చేసి ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు స్టవ్ మీదే ఉంచి కలుపుకుని కంచంలోకి తీసుకోవాలి. చేతికి తడిచేయి రాసుకుంటూ పిండిని ఒత్తుకోవాలండి. మళ్ళీ ఇంకా వాటర్ వేయకూడదండి. చేతికి తడిచేయి రాసుకుంటూ పిండిని ఒత్తుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా గోరువెచ్చగా ఉండగానే చేతికి తడిచేయి రాసుకుంటూ పిండిని ఒత్తుకుంటే పిండి అనేది అప్పడాలు ఒత్తుకునేటప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఒకటి రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకున్నట్లయితే పిండి అనేది బాగా దగ్గరగా అవుతుందండి. మనకి అప్పడాలు ఒత్తుకోవడానికి వీలవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని రెండు మూడు భాగాలుగా చేసుకుని కొంత పిండిని డ్రై అయిపోకుండా ఒక బాక్స్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పొడవుగా రెడీ చేసుకుని చాకుతోటి ఇలా కట్ చేసుకుంటే మనకి అప్పడాలు ఒత్తుకోవడానికి, బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. పిండి డ్రై అయిపోకుండా చూసుకోవాలండి. ఇప్పుడు అప్పడాలు ఒత్తుకోవడానికి బటర్ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని పెట్టుకుని ఫ్లాట్గా ఉండే కప్పుని కానీ గ్లాసుని కానీ తీసుకుని వీడియోలో చూపించిన విధంగా అప్పడాలను ఒత్తుకోవాలి. లేదంటే తడిగా ఉండే పలుచటి క్లాత్ మీద అయినా అప్పడాలని ఒత్తుకోవచ్చండి. అలా కూడా చాలా కన్వీనియంట్ గానే ఉంటుంది. ఇప్పుడు అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పడాలని ఫ్రై చేసుకోవాలి. రెండోసారి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయండి. ఇదే విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి. Thanks for watching.